మీరు చూస్తున్నారు ఇప్పుడు శ్రీ తిరుచానూరులో శ్రీ పద్మావతి అమ్మవారి పద్మ సరోవరం. ఆ మధ్య గోపురం దగ్గర అమ్మవారు స్వయంభుగా ఉద్భవించిన చోటు. అటుపక్క ఆ బిల్డింగ్ పక్కన స్వామివారు వెంకటేశ్వర స్వామివారు అమ్మవారి కోసం తపస్సు చేశారు. ఇటు తూర్పు వైపున శ్రీ సూర్యనారాయణ స్వామివారి దేవాలయం ఉన్నది. అమ్మవారు పద్మంలో వికసించడానికి కావలసినటువంటి ఎండ ఇవ్వమని సూర్యదేవుణ్ణి ఇక్కడ నిలిపి స్వామివారు ఇక్కడ ధ్యానించడం జరిగింది. అక్కడ గోపురం కనిపిస్తుంది చూడండి, ఒక రామస్తూపము. రామస్తూపంకి ఇక్కడ రామస్తూపం కనపడుతుంది. ఇక్కడ రామస్తూపంకి ఎదురుగా సూర్యనారాయణ స్వామి దేవాలయం ఉన్నది. సౌరశక్తి, విష్ణు శక్తి, అమ్మ శక్తి అన్నీ కలిసి ఉన్న చోటు ఈ పుష్కరిణి. చాలా ప్రత్యేకమైనది, చాలా శక్తి కలిగినటువంటి దేవస్థ చోటు ఇది. అందరూ ఇక్కడ వచ్చి వీలైనప్పుడు ఈ నీటితో స్నానం చేయడం చాలా ఉత్తమం.